అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ గరికిపాటి. పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం గ్రామంలో చల్లా శివ గారి ఇల్లు గత ఎనిమిది నెలల క్రితం తగలడిపోయింది. అంటే క్రాకర్స్ ఏదో కాల్స్తూ ఉండగా అది వచ్చి ఇక్కడ తగలడం, ఇల్లు మొత్తం పాడైపోయి ఇంట్లో ఉన్న వస్తువులు కానీ వీళ్ళు ఏమీ తీసుకోలేకపోయారు. దానిలో ఉన్న డబ్బులు కావచ్చు, విలువైన వస్తువులు కావచ్చు, అన్ని తగలబడిపోయినాయి. అంటే మన పార్టీ తరఫున, మనం జనసేన పార్టీ తరఫున ఏంటంటే ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా జన సైనికులు ముందుండి ప్రతి ఒక్కరికి కూడా మనం సహాయం చేయటం మన అలవాటు. అలాంటిది మన జన సైనికుడికి అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ప్రచారం చేసి ఫస్ట్ నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సపోర్ట్ గా ఉండి పవన్ కళ్యాణ్ గారికి అంటే గెలుపుకి కృషి చేసినటువంటి శివ గారికి మనం ఇలాంటి ఆపద సమయంలో ఆదుకుని అండగా ఉండాలని చెప్పి మనందరం కోరుకుంటూ నేను విజయవాడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నా వంతుగా ఆయనకి ఒక రెండు వేల రూపాయలు నేను ఇస్తున్నాను. అలాగే మన ప్రతి ఒక్కరూ కూడా జన సైనికులు, ఎన్ఆర్ఐలు స్పందించి ఆయన ఫోన్ నెంబర్ కానీ ఆయన డీటెయిల్స్ అన్ని ఈ దీనిలో చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఏమైనా చేయగలిగితే ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఆయనకి హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నా తరపు నుంచి రెండు వేల రూపాయలు ఇస్తున్నాను నేను. చెప్పండి, కండి చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి, ఏం జరిగింది ఏంటి అనేది చెప్పండి అన్న.
ఆ రోజు తారాజు పడిపోయింది సార్.
కొంచెం గట్టిగా మాట్లాడు.
పడి తారాజు పడిపోయి మా ఇల్లు మొత్తం ధ్వంసం అయిపోయిందండి. అసలు ఏం జరిగింది ఏంటంటే మాకు తెలియదు. మేము బయట ఉన్నాం, మా ఆడవాళ్ళందరూ ఇంట్లో ఉన్నారు. బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి మీ ఇల్లు కాలిపోతుందని సడన్ గా బయటికి రండి అన్న బదులుకి మొత్తం ధ్వంసం అయిపోయి నా మా పిల్లల బట్టలే కానీ, పాలు సీసాలే కానీ, దాచుకున్న డబ్బులే కానీ మొత్తం మీద దగ్గర దగ్గర తమ్ముడిది నాది కలిపి రెండు కుటుంబాల కింద జీవిస్తున్నాం. ఇందులో తమ్ముడిది నాది దగ్గర దగ్గర పాతి లక్షల దాకా మొత్తం ధ్వంసం అయిపోయిందండి. అసలు ఏ ఆదాయం లేదు నాకు. ఇటు ఇది మా తాతలు ఇచ్చిన భూమి తప్ప నాకు వెనకాల ఏ ఆస్తులు కానీ ఏమీ లేవు. ఇది మా తాతగారు మా నాన్నగారికి ఇచ్చారు. మా నాన్నగారు అలాగే అయితే దీన్ని ఎక్కడికి మాకంటూ ఉండాలని చెప్పేసి ఎవరికి మాకు అమ్మకుండా అలా మాకు చేదోడుగా ఉంచారండి. ఈ రోజు మా దరిద్రం దురదృష్టం బాబుకి ఈ రోజు ఇంత అన్యాయం జరిగింది. ఈ విషయంలో మాకు ఇల్లు కోసమే చూస్తున్నామండి. ఏదైనా ఇల్లు కట్టుకుని ఆ దీంట్లో లేకుంటే ఇబ్బంది, పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది. ఇల్లు కోసమే చూస్తున్నాం, ఇల్లు కోసం ప్రయత్నం చేస్తున్నాం. అదే దేవుడి ఇల్లు అవ్వాలని కోరుకుంటున్నాను సార్.
మీది PhonePe number, Google Pay number, మీది మీ నెంబరే చెప్పండి, డైరెక్ట్ చెప్పండి.
నా PhonePe number nine five zero triple two nine one seven eight. నాకు చల్లా శివకుమార్ అని వస్తుందండి. మీరు ఏ సాయం చేయాలనుకున్నా నాకు నా పిల్లలకి మీకు రుణపడి ఉంటాను సార్.
ఒకసారి ఎన్ పార్టీకి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, మరీ మరి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గత ఎనిమిది నెలలుగా ఆయనకి ఏ విధంగా కూడా న్యాయం జరగలేదు. మన తరపు నుంచి మీరు చేయగలిగింది అంటే ఆయన ఫోన్ నెంబరు చెప్పారు, నేను కూడా వీడియో మీద డిస్ప్లే పెడతాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెద్ద వయసు ఉన్నటువంటి తల్లి ఉన్నారు, వీళ్ళందరినీ కూడా ఈయనే చూసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించి మీకు తోచిన సహాయం ఎంతో కొంత చేసి మన జన సైనికుడిని నిలబెడదామని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
అదృష్టం ఏంటంటే ఆ రోజు మార్నింగ్ గ్యాస్ తెచ్చారండి. నేను గ్యాస్ బండి అయిపోయింది, గ్యాస్ తెచ్చారు. డబ్బులు లేవు సార్, ఇప్పుడు వద్దని తెచ్చుకుంటానని చెప్పి చనిపోతుంది.
రేపు మంచిగా లేకపోతే
అది ఒకటి ఉంటే నిజంగా పక్క వాళ్ళు కూడా మనోడు కూడా ఉన్నారు.
మొత్తం లోపల బ్యాక్ సైడ్ మొత్తం కవర్.